నమస్కారం, Siti News కి స్వాగతం.
విజయనగరం జిల్లా కొత్తవలస మండలం విజయనగరం జిల్లా కొత్తవలస మండలం అప్పన్న పాలెం వద్ద గల జిందాల్ స్టీన్లెస్ స్టీల్ లిమిటెడ్ కర్మాగారం పదిహేడవ తారీఖు మొదటి షిఫ్ట్ నుండి లాకౌట్ ప్రకటించి నేటికి నాలుగు రోజులు కావస్తుంది. జిందాల్ యాజమాన్యం నుండి ఎటువంటి చర్యలకు ముందడుగు వేయకపోవడంతో నేడు నాలుగవ రోజు వంటవార్పు కార్యక్రమం మొదలుపెట్టారు. ఈ సందర్భంగా కార్మిక సంఘ నాయకులు మాట్లాడుతూ కర్మాగారంలో గత ముప్పై ఏడు ఏళ్ల నుండి వెట్టి చాకరీ చేయించుకొని ముందస్తుగా ఎటువంటి సమాచారం ఇవ్వకుండా ఈ నెల పదిహేడవ తారీఖు నుండి ముడిసరుకు కొరత వలన లే ఆఫ్ ప్రకటించామని, అర్ధాంతరంగా కంపెనీకి లే ఆఫ్ ప్రకటించడంతో కర్మాగారంలో పనిచేస్తున్న మూడు వందల కుటుంబాలు రోడ్డున పడ్డాయని, వారికి న్యాయం చేసే వరకు ఆందోళనలు జరుగుతూనే ఉంటాయని, ఇప్పటి వరకు అరకొరగా వేతనాలతో జీవితం సాగిస్తూ కంపెనీ అభివృద్ధికి పోటీపడిన కార్మికులకు రోడ్డున పడవేసి కార్మికుల జీవితాలతో యాజమాన్యం ఆటలు ఆడుకుంటుందని కార్మిక సంఘం నాయకులు అన్నారు. కర్మాగారం పునర్ప్రారంభించుకుంటే రోడ్లను నిర్బంధించేందుకు సిద్ధమవుతున్నట్లు తెలిపారు.
జిందాల్ యాజమాన్యం మేము నేటికి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ కంపెనీలో ఫౌండేషన్ నుంచి కార్మికులందరూ కూడా ఈ కంపెనీకి ఎంతో సేవ చేస్తున్నారు. సేవ చేస్తూ అభివృద్ధికి మూల కారణమైన కార్మిక వర్గాన్ని దపదపాలుగా ఆరు దఫాలుగా ఇది ఆరో దఫాగా ఇవాళ కంపెనీలో కార్మికులందరినీ ఈదిలో పడేసి అన్యాయం చేసింది. కానీ మేనేజ్మెంటు మొండి వైఖరి బాగా విడనాడి ఈ కార్మికులందరినీ కూడా పనిలో పెట్టుకొని చేయాలి. లేని ఎడల ఈ కార్మికులే ఈ ఈ మొత్తం ఈ కార్మిక పునాదిని కదిలిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు.
జిందాల్ యాజమాన్యం పదిహేడవ తేదీన కొత్త వలసలో ఉన్న పరిశ్రమని అక్రమంగా లాకౌట్ విధిస్తూ కార్మికుల్ని రోడ్డు మీద పడేసింది. ఇది యాజమాన్యం కార్మిక చట్టాలు ధిక్కరించి కార్మికులకు ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా అక్రమంగా లాకౌట్ విధించడాన్ని ఈరోజు కార్మిక వర్గం మొత్తం వ్యతిరేకిస్తూ ఉంది, ఖండిస్తూ ఉంది. ఈరోజు యాజమాన్యం దేశంలోనే ప్రపంచంలోనే లాభాల్లో నడుస్తూ కొత్త వలసలో మాత్రం నష్టం ఉందని చెప్పేసి మూసివేయడం అనేది అన్యాయం అని చెప్పేసి ఈరోజు కార్మిక వర్గం అంతా వేలెత్తి చూపుతూ ఉంది. ఈరోజు యాజమాన్యం మూడు రోజుల్లో మీ సమస్య స్పష్టం చేస్తాను, టాప్ మేనేజ్మెంట్తో మాట్లాడుతామని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి జిఎం ఇతర అధికారులు చెప్పారు. ఈరోజు ఎటువంటి మాటలు మాట్లాడకుండా రేపు డీసీఎల్తో చర్చలు ఉన్నాయి కాబట్టి అక్కడ చెప్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంటే ఊరు దాటిన తర్వాత ఒక మాట, ఊరు దాటిన తర్వాత మరో మాట అని చెప్పేసి ఈరోజు యాజమాన్యం చెప్తా ఉంది. ఖచ్చితంగా ఈరోజు మూడు వందల ఇరవై కుటుంబాలు గత ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నాయి. ఈ కుటుంబాలన్నీ వాళ్ళ రక్తం చిందించి ఈ సంస్థ అభివృద్ధికి చాలా కృషి చేశారు. అటువంటి కార్మికుల్ని ఈరోజు అక్రమంగా రోడ్డు మీద పడేయడం అనేది అన్యాయం అని చెప్పేసి ఈరోజు సిఐటి మేము చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా యాజమాన్యం కార్మికుల కోసం ఆలోచించాలి, వెంటనే ఈ లాకౌట్ ఎత్తివేయాలి, సమస్య స్పష్టం చేయాలి, కార్మికుల ఉపాధిని కల్పించాలి. లేకపోతే ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తాం. ఇప్పటికే ప్రస్తుత రాజకీయ నాయకులు, మాజీ నాయకులు, సర్పంచులు, ఎంపీపీలు మొత్తం అందరు కూడా ఈ కార్మిక వర్గానికి మద్దతు తెలియజేస్తారు. ఖచ్చితంగా అన్ని సంఘాలు మద్దతు తెలియజేస్తూ ఉన్నాయి. యాజమాన్యం కానీ వెంటనే స్పందించి సమస్య స్పష్టం చేస్తే మంచిదే, లేకపోతే ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తాం. భవిష్యత్తులో జరిగే పరిణామాలకి యాజమాన్య బాధ్యత వహించి ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ధన్యవాదాలు.
జిందాల్ యాజమాన్యం వారు మొన్న పదిహేడో తారీఖున జిందాల్ ఫ్యాక్టరీని అక్రమంగా కార్మికులు ఎవరికీ కూడా ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా, ఎటువంటి సమాచారం లేకుండా అక్రమంగా లాకౌట్ విధించారు. ఇది అన్యాయం, అక్రమం. ఎందుకంటే గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ ఇదే పరిశ్రమలో ఎంతో కష్టపడి పరిశ్రమ అభివృద్ధికి ఎంతో కష్టపడి పనిచేస్తున్నాం. మేనేజ్మెంట్ వారికి ఎటువంటి హాని చేయకుండా కంపెనీ అభివృద్ధి చెందితే మనందరం ఉంటామన్న ఆలోచనతో ముందుకెళ్తున్నాం. అయినా సరే ఈ ఈ వీళ్ళు వాళ్ళు చేసిన తప్పులకి కార్మికులు బలి చేశారు. ఈరోజు కార్మికుడు అప్పుడు తప్పు చేయలేదు, అది మేనేజ్మెంట్ కరెక్ట్గా చెప్తున్నారు. అయినా సరే మేనేజ్మెంట్ చేసిన తప్పులకి కార్మికుని బలి చేశారు. అందువలన రేపు జరగబోయే డీసీఎల్ చర్చల్లో మాకు న్యాయం జరగలేని ఎడల ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి మేమందరూ రోడ్డు ఎక్కుతాం. రోడ్డు మీద మేము మా కార్యక్రమాలు అన్ని సాధ్యతంగా చేసి మొత్తం యంత్రాంగాన్ని కదిలిస్తామని జేఏసీ తరఫున తెలియజేస్తూ మీ ఈ అవకాశం మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.